SHIVA కోసం జెంటిల్ షికా గ్రూప్స్కి వస్తాడు. అతను శివతో తిక్కతిక్కగా మాట్లాడి తన్నులు తింటాడు. తను పుట్టిన తన దేశంలో ఏ వ్యక్తికి కనీసం తనని తిట్టే ఆలోచన కూడా రాదు. అలాంటిది పరాయి దేశంలో ఇలా ఓ వ్యక్తి తనని తిట్టడమే కాదు, పబ్లిక్గా తొక్కేశాడు. అది అతను చావు కన్నా ఎక్కువగా భావిస్తున్నాడు. ఏంటి జెంటిల్, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు మోకరిల్లు, నా దేశంలో నా కాళ్ల కింద మోకరిల్లు అని సీరియస్గా అన్నాడు SHIVA. మార్క్స్ జెంటిల్ పూర్వీకులు లండన్ నుంచి అమెరికాకు వెళ్ళి అక్కడ ఒక కంపెనీ స్టార్ట్ చేసి దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ ఒక స్టేటస్కి వచ్చారని సౌందర్య ద్వారా విన్న SHIVA డబ్బు అనే పొగరుతో విర్రవీగుతున్న ఇలాంటి కుక్కలను ఇంతకు మించి శిక్షించినా తప్పులేదని భావించాడు. SHIVA జెంటిల్పై ఉన్న తన కాల్ని పక్కకి తీశాడు. అంతే, చివ్వున కోపంగా SHIVA వైపు చూసిన జెంటిల్, ఈరోజు నువ్వు నాకు చేసిన అవమానానికి పది రెట్లు, అంతకు మించి వంద రెట్లు నేను నీ మీద తీర్చుకుంటాను అని కోపంగా అన్నాడు. ఓహో అవునా, the power of capital అని జెంటిల్ని కొడుతూ అతని కడుపులో ఒక్కసారిగా తన్నాడు SHIVA. అంతే, అతను జారుకుంటూ వెళ్లి గోడకి తగిలాడు. SHIVA అతని దగ్గరికి వెళ్ళి కోపంగా జుట్టు పట్టుకుని పైకి లేపి, ఇది నా దేశం, నా క్యాపిటల్, నీలాంటి పర్సన్స్ ఉండే ప్లేస్ కాదు. అలానే నీ దేశంలో ఉన్న పవర్ని ఇక్కడ ఉపయోగించడం వేస్ట్, ఆ పవర్ పని చేయదు అని కోపంగా అని అతన్ని వెనక్కి నెట్టేశాడు. జెంటిల్ చేసే పనులు, అతని స్వభావం అన్నీ చాలా హైజీనిక్గా ఉంటాయి. అతని దృష్టిలో డబ్బు లేని వాళ్ళు అసలు మనుషులే కాదు. వాళ్ళని కుక్కలతో పందులతో పోలుస్తాడు. మనీ లేని ఉమెన్స్ని చూస్తే వాళ్ళని తన ఇష్టానికి వాడుకోవచ్చని అనుకుంటాడు. కాసిన్ని డబ్బులు పడేస్తే వాళ్లే తన దగ్గరికి వస్తారు, తనని అసలు వదిలి వెళ్ళరు అనే థాట్స్లో ఉంటాడు. ఇప్పుడు కూడా అదే యాటిట్యూడ్తో, డబ్బుతో ఏదైనా చేయొచ్చు, ఒక దేశం యొక్క పవర్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. నీ దేశం నా పవర్ ముందు దేనికి పనికిరాదు అని అన్నాడు జెంటిల్. మార్క్స్ జెంటిల్ లాటిన్ గ్రూప్స్కి one of the share holder. Hyderabad సిటీలో లాటిన్ గ్రూప్స్ యొక్క వర్క్స్ ఇతనే చూస్తున్నాడు. అందుకే నేను నీ దేశాన్ని శాసించగలను అని అంత పొగరు చూపిస్తున్నాడు. SHIVA, ఈరోజు కనుక నువ్వు నన్ను చంపకపోతే నేను నిన్ను ఖచ్చితంగా ఫినిష్ చేస్తాను. నన్ను చంపడానికి ధైర్యం సరిపోవట్లేదా? మర్యాదగా నన్ను చంపు. నువ్వు నన్ను చంపకపోతే నీ మీద వంద రెట్లు ఎక్కువ పగ తీర్చుకుంటాను. అలానే నీ భార్యని నా చేతిలో నుంచి ఎవ్వరూ రక్షించలేరు అని గట్టిగా అరుస్తూ అన్నాడు జెంటిల్. అతనికి కోపంతో పిచ్చి పట్టేలా ఉంది. శివ మరొకసారి అతని తలపై గట్టిగా కొడితే అతను చస్తాడు. కాని ఇది సురభి కంపెనీ. షికా గ్రూప్స్లో జెంటిల్ని చంపడం వల్ల ఆ స్థలమే కాకుండా అతని చేతులు కూడా పొల్యూట్ అవుతాయి. ఏంటి ఆలోచిస్తున్నావు? నన్ను చంపడానికి ధైర్యం సరిపోవట్లేదా? అయితే వెయిట్ చెయ్యి. మూడంటే మూడే రోజుల్లో నువ్వు నా ముందు పశ్చాత్తాపడుతూ మోకరిల్లుతావు అని శివని రెచ్చగొడుతూ అన్నాడు జెంటిల్. శివ జెంటిల్ జుట్టు పట్టుకుని పైకి లేపి అతని చెంపపై కొట్టాడు. ఆ దెబ్బకి పదిసార్లు గుండ్రంగా తిరిగి మళ్లీ నేలపై పడ్డాడు జెంటిల్. వెళ్ళిపోయిక్కడి నుంచి అని చిరాకుగా జెంటిల్తో అన్నాడు శివ. జెంటిల్ కోపంగా శివవైపు చూస్తూ తన సెక్యూరిటీ హెల్ప్తో అక్కడి నుంచి బయటకు వెళ్ళాడు. జెంటిల్ ప్లీజ్, నేను వస్తున్నాను, నాకోసం వెయిట్ చేయి అని కడుపు పట్టుకొని కుంటుకుంటూ అతని వెనకే వెళ్ళింది శాన్వి. జెంటిల్ ఒక్క క్షణం వెనకకు తిరిగి శాన్వి మొహంపై గట్టిగా కొట్టి, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ వల్లే నాకీ గతి పట్టింది అని అరిచాడు. జెంటిల్ ప్లీజ్, నా మీద కోపం తెచ్చుకోకు. శివ నిజంగానే మనోహర్ గ్రూప్స్కి చెందిన నందన్ కింద కుక్క లాంటివాడు. అతను నిన్ను కొట్టడానికి ఎలా ధైర్యం చేశాడో నాకు తెలియదు, కానీ నువ్వు ఖచ్చితంగా అతనిని తిప్పికొట్టొచ్చు అని దెబ్బతో ఆమె మొహం వాచిపోయినా నవ్వుతూనే అన్నది శాన్వి. ఆమె మాటలు పూర్తి కాకముందే మళ్ళీ మళ్ళీ ఆమె మొహంపై కొట్టాడు జెంటిల్. ఇన్ఫాక్ట్ అదంతా శివపై ఉన్న కోపం. శివ కాళ్ల కింద తను పడిన క్షణాలు గుర్తొస్తుంటే అతను పగతో రగిలిపోతున్నాడు. అప్పటికప్పుడు శివని ఏం చేయలేడు. అందుకే అదంతా శాన్విపై తీర్చుకుంటున్నాడు. What are you talking? నా ముందు కనిపించకు. నువ్వొక బ్యాడ్ స్టార్వి. ఇంకెప్పుడు లైఫ్లో నాకు కనిపించొద్దు. నేను చెప్పింది నీకు అర్థమైందా అని సీరియస్గా అన్నాడు జెంటిల్. అర్థమైంది, అర్థమైంది జెంటిల్. నేనేదో తప్పు చేసుంటాను. మీరు నన్ను కొడితే కొట్టారు, కానీ ఫ్యూచర్లో నేను ఇంకెప్పుడు ఇలాంటి అర్థం లేని మాటలు మాట్లాడను.
ప్లీజ్ నన్ను నీతో ఉండనివ్వు అని అన్నది శాన్వి. జెంటిల్ ఏమాత్రం ఆలోచించకుండా శాన్విని వెనక్కి నెట్టడంతో ఆమె కింద పడిపోయింది. ఆమె కడుపులో కాలితో తన్ని అప్పటికి తన కోపం తీరకపోయేసరికి గబగబా అక్కడ్నుంచి బయటకు వెళ్ళిపోయాడు జెంటిల్. శాన్వి జెంటిల్ చేత తిన్న దెబ్బలకి నేలపై పడిపోయి ఏడుస్తూ ఉంది. SHIVA ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఆ సీన్ని చూస్తున్నాడు. అతనికి శాన్వి పట్ల ఎలాంటి జాలి కలగలేదు. ఆమె ఆ దెబ్బలకి ఖచ్చితంగా అర్హురాలని అనుకున్నాడు SHIVA. తన వైపే చూస్తున్న శివతో, SHIVA, ఇదంతా నీ వల్లే. వెయిట్ అండ్ సీ, ఖచ్చితంగా జెంటిల్ నీ దగ్గరకొస్తాడు, నీ అంతు చూస్తాడు అని కోపంగా అని మెల్లగా అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళిపోయింది శాన్వి. ఆమెకి శివని చూస్తుంటే చాలా అసహ్యంగా కోపంగా ఉంది. ఈరోజు అతను జెంటిల్ని కొట్టబట్టే జెంటిల్ తనని కొట్టాడు. తనపై విపరీతమైన కోపాన్ని చూపాడు. ఒక బంగారు బాతుని, గోల్డెన్ లెగ్ని కోల్పోయేలా చేసింది శివనే అని శాన్వి ఫీలింగ్. కాసేపు అక్కడే ఉండి లాటిన్ గ్రూప్స్ గురించి ఆలోచించిన SHIVA అక్కడి నుంచి రిసెప్షన్ హాల్లోకొచ్చి లిఫ్ట్ ఎక్కి చైర్మన్ ఆఫీస్కి వెళ్ళాడు. SHIVA వెళ్ళేసరికి తన ఫైల్స్తో కుస్తీ పడుతూ ఉంది సురభి. SHIVA, అప్పుడే వచ్చేసావేంటి? నువ్వు నీ ఫ్రెండ్స్తో మాట్లాడటం అయిపోయిందా? ఏం మాట్లాడుకున్నారేంటి అని ఇంట్రెస్టింగ్గా అడిగింది సురభి. వాళ్ళు నా ఫ్రెండ్స్ కాదు సురభి. ఫ్యూచర్లో ఎవరైనా నా ఫ్రెండ్స్ అని నీ దగ్గరకొస్తే నువ్వు వాళ్ళ గురించి ఏమాత్రం పట్టించుకోకు. ముందు నాకు కాల్ చేయి అని సీరియస్గా అన్నాడు SHIVA. ఏంటి, నీ ఫ్రెండ్స్ కాదా అని అయోమయంగా చూస్తూ అన్నది సురభి. SHIVA ఇంకేం మాట్లాడలేదు. ఇక ఆ విషయం ల్యాక్ చేయటం శివకి ఇష్టం లేదు అనుకున్న సురభి, ఆ SHIVA, నేను ఇంకో విషయం చెప్పాలి. నేను బాంబే వెళ్తున్నాను. అక్కడ నేషనల్ జ్యువెలరీ అసోసియేషన్ ఒక ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తుంది. మన బిజినెస్ డెవలప్మెంట్కి ఆ మీటింగ్ చాలా యూజ్ అవుతుంది. నీకు నాతో రావటానికి టైం ఉందా అని అడిగింది. కాసేపు ఆలోచించిన SHIVA, నువ్వెళ్ళేటప్పుడు నాకు చెప్పు సురభి అని అన్నాడు. ఇప్పుడు సురభి షికా గ్రూప్స్ని ఎక్స్టెండ్ చెయ్యాలి, తన పేరు జ్యువెలరీ ఇండస్ట్రీస్లో వినిపించాలి అని చూస్తుంది. అది జరగాలి కనుక ఆమె వెళ్తున్నప్పుడు తను కూడా ఆమె వెంట వెళ్ళాలని అనుకున్నాడు SHIVA. ఓకే అని చిన్నగా నవ్విన సురభి, నేనక్కడ మన డిజైన్స్ కొన్ని కాన్ఫరెన్స్లో పెట్టాలని కొత్తగా కొన్ని డిజైన్స్ డ్రా చేశాను. నువ్వు వాటిని చెక్ చేసి నాకు సజెషన్స్ ఇస్తావా అని శివని అడిగింది సురభి. ఆర్నమెంట్ డిజైన్స్లో శివ యొక్క ఎబిలిటీ ఆమెకి బాగా తెలుసు. అన్నిటికంటే ఫస్ట్ టైం తనకు ఎంతో పేరు తెచ్చిపెట్టిన కింగ్ ఆఫ్ the world విషయంలో శివ చెప్పిన సజెషన్స్తోనే ఆ ఆర్నమెంట్ అంతలా క్లిక్ అయింది. శివ తల ఊపి అక్కడే ఉన్న ఆఫీస్ ఫైల్స్ చూస్తున్నాడు. సురభి తన ర్యాక్స్లో ఉన్న ఆర్నమెంట్ డిజైన్స్ షీట్స్ని శివ ముందు ఉంచింది. ఇద్దరూ వాటి గురించి చాలాసేపు డిస్కషన్ చేశారు. చెంపపై చేయి పెట్టుకుని శివ చెప్పేది చాలా శ్రద్ధగా వింటుంది సురభి. ఆమె కళ్ళు అందంగా నవ్వుతున్నాయి. నవ్వుతున్న ఆమె కళ్ళు చూసి పాపం పవర్ఫుల్ శివకి కూడా షాక్ కొట్టి అతను మధ్య మధ్యలో తడబడుతున్నాడు. అతని తడబాటుకి సురభి తనలో తాను నవ్వుకొని కావాలని శివని ఇంకా ప్రేమగా చూస్తూ ఉంది. ఆమె చూపులో గాఢతకి ఆమె తనని ఆడుకుంటుందని శివకి అర్థమై మెల్లగా తనలో తాను నవ్వుకున్నాడు. కాసేపు ఇద్దరూ చూపులతో మాట్లాడుకుంటూ వర్క్ చేస్తున్నారు. అదే సమయంలో జ్యోతి టవర్స్ని వదిలి వెళ్లిన జెంటిల్ లాటిన్ గ్రూప్స్ యొక్క మెయిన్ బ్రాంచ్కి వెళ్ళాడు. Latin groups main branch Medha family అండర్లో ఉంది. తన సెక్యూరిటీతో కలిసి కోపంగా చైర్మన్ డోర్ ఓపెన్ చేశాడు జెంటిల్. అతని బాడీ, ఫేస్ మొత్తం దెబ్బలతో నిండిపోయింది. ఈరోజు శివ చేసిన అవమానం అతని కాలు కింద తను ఉన్న క్షణాలు తలుచుకుంటేనే అతని కడుపు మండిపోతుంది. ఇన్ఫాక్ట్ అతనికి పిచ్చెక్కినంత కోపమొస్తుంది. జెంటిల్ లోపలికి రాగానే, మ్యాటరేంటి అంత చిరాగ్గా ఉన్నావు, ఆ దెబ్బలేంటి అని చైర్మన్ సీట్లో కూర్చున్న ముగ్గుబుట్ట జుట్టు వ్యక్తి అడిగాడు. మిస్టర్ డానీ, మీరెప్పుడిక్కడికొచ్చారు అని సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ అన్నాడు జెంటిల్. గుడ్ ఆఫ్టర్నూన్ జెంటిల్, నేను స్పెషల్ వెకేషన్కి ఇక్కడికి రావాల్సొచ్చింది. ఇన్ఫాక్ట్ దక్షిణ ఆసియాలో లాటిన్ గ్రూప్స్ రెస్పాన్సిబిలిటీస్ నన్ను తీసుకోమని మెయిన్ బ్రాంచ్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఇక్కడికి వచ్చే ముందే ఇక్కడి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేశాను అని నవ్వుతూ అన్నాడు డానీ. హో, కంపెనీ పంపిస్తే ఇక్కడికొచ్చారా అని జెంటిల్ కూడా గౌరవంగా నవ్వాడు. లాటిన్ గ్రూప్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద కాంపౌండ్. ప్రపంచంలోని అన్ని దేశాల్లో లాటిన్ గ్రూప్స్ యొక్క బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు లాటిన్ గ్రూప్స్ ఇండియాలో బ్రాంచ్ని ఏర్పాటు చేసింది. జస్ట్ నార్మల్ బిజినెస్ ఆపరేషన్ కోసమే. ఇక్కడికి డానీ అధ్యక్షుడిగా వస్తాడని జెంటిల్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇన్ఫాక్ట్ మార్క్స్ జెంటిల్ యొక్క ఫ్యామిలీ లాటిన్ గ్రూప్స్తో చాలా డీప్ రిలేషన్తో ఉంది. ఇక డానీ గురించి చూస్తే అతను లాటిన్ గ్రూప్స్ మెయిన్ బ్రాంచ్లో హై పొజిషన్లో ఉన్నాడు. ఇన్ఫాక్ట్ డానీ లాటిన్ గ్రూప్స్లోని ఫస్ట్ త్రీ మెంబర్స్లో ఒకరు. అతని పవర్ అబ్నార్మల్. ఇన్ఫాక్ట్ ఓవర్సీస్లో తన ఎనర్జీ చాలా డీప్గా ఉంది. జెంటిల్, నువ్వెవర్నో విజిట్ చేయడానికి వెళ్ళావని విన్నాను. నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఏమైంది నీకు? ఆ దెబ్బలేంటి అని అడిగాడు డానీ. ఆ మాటతో అతని మొహం కోపంతో ఎర్రగా మారిపోయింది. ఒక కళ్ళు లేని పొగరు పట్టిన గాడిద ఇక్కడుంది. అది నాతో పోరాటానికి డేర్ చేసింది. నేను త్వరలో దాన్ని డీల్ చేస్తాను. మిస్టర్ డానీ, నేనిక్కడికి కొంతమంది సెక్యూరిటీని మాత్రమే తీసుకొనొచ్చాను. ఇక్కడ వ్యక్తులు చాలా నార్మల్గా ఉంటారని అనుకున్నాను. కానీ ఇక్కడ వాళ్ళని ఎదుర్కోవడానికి నాకింకొంతమంది సెక్యూరిటీ కావాలి అని రెస్పెక్టివ్గా అన్నాడు జెంటిల్. ఇన్ఫాక్ట్ అతను హైదరాబాద్ సిటీలో లాటిన్ గ్రూప్స్లో కాస్త ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. అందుకే లాటిన్ గ్రూప్స్ని అడ్డు పెట్టుకుని శివని డెస్ట్రాయ్ చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు డానీ ఇక్కడే ఉన్నాడు కనుక అతని హెల్ప్తో శివని ఈజీగా లొంగ తీసుకోవచ్చు. ఖచ్చితంగా శివ డానీ చేతిలో చచ్చిపోతాడు అని అనుకున్నాడు జెంటిల్. What? Marks జెంటిల్తో ఫైట్ చేయడానికి అంత ధైర్యం ఎవరికుంది అని ఇంట్రెస్టింగ్గా అడిగాడు డానీ. శివ అనే ఓ చిన్న వ్యక్తి. ఇన్ఫాక్ట్ బ్రతకటం చావటం ఈ రెండిటి గురించి సరిగా తెలియని పనికిమాలిన వ్యక్తి. Manohar group of industries chairman నందన్పై depend అయి అతని సపోర్ట్తోనే ఇంత ఆరగెంట్గా ఉన్నాడని అనుకుంటున్నాను. అలానే అతనికి మార్షల్ ఆర్ట్స్లో మంచి ఎబిలిటీ ఉందని నాకు అనిపిస్తుంది అని పళ్ళు కొరుకుతూ అన్నాడు జెంటిల్. ఇన్ఫాక్ట్ శివ గురించి టాపిక్ రాగానే అతనికి తెలియకుండానే విపరీతమైన కోపం, చిరాకు వస్తున్నాయి. నేను హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి శివ అనే పేరైతే ఇంతవరకు వినలేదు. That Manohar group of industries Nandan మాత్రం నాకు బాగా తెలుసు. అతనికి సౌత్ కంట్రీలోనే చాలా పవర్ ఉంది. In fact under ground leader సురేందర్తో అతనికి రిలేషన్ ఉందని, వాళ్ళిద్దరూ కలిసి నాకు అగైనెస్ట్గా వర్క్ చేస్తున్నారని నాకు తెలుసు. కొన్ని డేస్ బ్యాక్ మన వైస్ ప్రెసిడెంట్ ఒకరు బిజినెస్ డీల్ చేస్తూ నందన్తో వంద కోట్ల ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఇచ్చాడు. కానీ అందుకు వాళ్ళు ఒప్పుకోలేదు. అలానే మన కంపెనీకి రావాల్సిన ఒక ప్రాజెక్ట్ నందన్ లాగేసుకున్నాడు. సురేందర్, నందన్ ఇద్దరు నేను కిల్ చేయాల్సిన లిస్ట్లో ఫస్ట్ ఉన్నారు.
ముఖ్యంగా ఆ నందన్ మనం ఇక్కడికి రాకముందే సీక్రెట్గా మనం ట్రై చేసిన ప్రాజెక్ట్స్ కొన్ని మనకి రాకుండా చేశాడు. ఇక ఆ సురేందర్ మన సెక్యూరిటీ చాలా మందిని లాక్కొని తనలో కలిపేసుకున్నాడు. సో వాళ్ళని వదిలిపెట్టేది లేదు అని అన్నాడు డానీ. డానీ కూడా జెంటిల్లానే SHIVA చేతిలో తన్నులు తింటాడా? డానీ కానీ జెంటిల్ కానీ లాటిన్ గ్రూప్స్ చైర్మన్స్ కాదు. మరి లాటిన్ గ్రూప్స్ యొక్క అధినేత ఎవరు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.